చాలా రోజుల తర్వాత మేమిద్దరమే ఒక చిన్న long drive అయితే ప్లాన్ చేసాము. So welcome back to my channel. ఫ్రీక్వెంట్గా పోస్ట్ చేస్తా అని చెప్పాను, బట్ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం డిలే అయిపోతుంది. సో ఇవాళైతే నేను మా హస్బెండ్ ఈరోజు కొంచెం ప్రశాంతంగా టైం స్పెండ్ చేయాలి అని డిసైడ్ అయ్యామన్నమాట. సో పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాను. ఇంకా మేము ఒక దగ్గరలో ఉన్న ఒక చిన్న బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాం. సో వీడియో పూర్తిగా చూడకముందే ఒకవేళ మీరు గెస్ట్ చేస్తుంటే కింద కామెంట్ చేసేయండి. మా ఊర్లో బీచ్ ఉంది ఆల్రెడీ. సో అక్కడ నుంచి ఒక long drive లాగే అనిపిస్తుంది అనమాట. ఎక్కువ దూరం కాదు, అలా అని పక్కనే కాదు. సో ఆ బీచ్కి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఇది కృష్ణా నది అనమాట. సో ఈ కృష్ణా నది వెళ్ళి ఆ బీచ్లో అక్కడ కలిసిపోతుంది. సో ఇది చూసారు ఎంత పెద్దగా ఉందో. నేను ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇక్కడ చాలా వెడల్పు అండ్ లోతు కూడా ఉంటదంట. సో విజయవాడ కృష్ణా నదిలో గేట్స్ అన్ని ఓపెన్ చేస్తే ఇంకా ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంటదంట. ఇప్పుడు ఇంకా తక్కువే ఉంది అని అంటున్నారు. సో తనకి వచ్చిన తర్వాత అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న వాతావరణానికి ఇక్కడికి కొద్దిగా డిఫరెన్స్ ఉండడం వల్ల తను అడ్జస్ట్ అవ్వడానికి, అంటే రాగానే కొన్ని హెల్త్ ఇష్యూస్ అనమాట. సో డైజెషన్ ప్రాబ్లం కానీ, వాటర్ వల్ల వాయిస్ చేంజ్ అవ్వడం, గొంతు పెయిన్ కానీ, అట్లా చిన్న చిన్నవి ఉంటా ఉంటాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి వచ్చాక ఒక వన్ వీక్ వరకు. సో తను వచ్చి ఆల్మోస్ట్ టూ వీక్స్ దాటిపోతుంది, మళ్ళీ వెళ్ళే టైం కూడా దగ్గరగా వచ్చేస్తుంది. ఇక అందుకనే అలా సరదాగా బయటికి వెళ్దాం అని అనుకున్నాం. కానీ చాలా ఎండగా ఉంది, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంట్లో ఉంటే తెలియట్లేదు కానీ బయట మాత్రం ఎండ అదిరిపోతుంది. సో ఊరు పేరు చూసారు కదా. సో మనం వెళ్ళేది హంసల్ దీవి బీచ్కి అనమాట. ఇదిగోండి కృష్ణా వాటర్ వచ్చి, అవి పంట కాలువ వాటర్ అనమాట. ఇలా సైడ్ కాలువలు ఉంటాయి కదా, అవి వచ్చేసి కూడా ఇందులోనే కలిసిపోయి మొత్తం అన్నీ వెళ్ళి సముద్రంలో కలిసిపోతాయి. సో ఆ వ్యూ చాలా బాగుంటుంది అని చెప్పి చాలామంది చెప్పారు నాకు. లాస్ట్ టైం వెళ్దాం అనుకున్నా కుదరలేదు. సో ఇదిగోండి మనము హంసల్ దీవి ఊర్లోకి వచ్చిన తర్వాత సాగర సంగమం అని ఇలా బోర్డు పెట్టుంటుంది. అట్లా వెళ్ళిపోవడమే ఆ రోడ్డు అమ్మటి పట్టుకొని, అంతా వన్ వే రోడ్ అనమాట. సో చుట్టూ పంట పొలాలు, చూడడానికైతే వాతావరణం చాలా బాగుంది. ఇప్పుడు మన హంసల్ దీవి ఊర్లో సాగర్ సంగమం అనే బీచ్ దగ్గరికి వచ్చాం. అంటే ఇక్కడ సముద్రం అంటే బే ఆఫ్ బెంగాల్ అలాగే కృష్ణా నది కలుస్తాయి అన్నమాట. సో ఆ వ్యూ బాగుంటుందని చూడడానికి వచ్చాం. ఇక్కడ ఆ గేట్ దగ్గర నుంచి మళ్ళీ లోపలికి ఒక రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళాలి. సో రోడ్ కొంచెం చాలా సన్నగా రాళ్ళతో ఉంటుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. పైకి అయితే కొద్దిగా స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కార్ అయితే పర్లేదు. కానీ ఇందాక ఎంట్రీ గేట్ చూసారు కదా, సో అక్కడ బండి లోపలికి వెళ్ళడానికి అదే ఎంట్రీ గేట్ ఫీజు అయితే కట్టాలి. ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అడిగారు మమ్మల్ని. అయితే బండి మీద మాకు ఆర్మీ అని రాసి ఉంటుంది. అలాగే తన హెయిర్ కట్ అది ఉంది కదా, సో చూసి అడిగితే మామూలుగా చెప్పాము. సో మాకు I card చూపిస్తే ఎగ్జామ్షన్ ఇచ్చారు. పోలీసులకు కూడా ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అయితే ఇలాంటివి మనం చెప్పామనుకోండి, రీసెంట్గా నాకు ఒక కామెంట్ వచ్చిందనమాట. సో దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. సో ఇప్పుడు మీరు మహా అయితే ఎక్స్పెక్ట్ చేసేది ఏమనుకుంటారంటే ఫ్యామిలీ కోసం వెళ్ళి ఉంటున్నారు కానీ దేశం మీద పెద్ద ఏదో ప్రేమ, దేశభక్తి, పెద్ద పెద్ద పదాలు వాడతారు, ఎవరి ఫ్యామిలీ కోసం ఎవరి అవసరాల కోసం వాళ్ళు వెళ్ళి ఉంటున్నారు, అక్కడ జాబ్ చేస్తున్నారు అని అనుకుంటారు. అంటే నేను అసలు ఈ టాపిక్ గురించి మాట్లాడదాం అని అనుకోలా. ఈ వీడియో చేసే టైంకి ఒక అతను పెట్టిన కామెంట్కి అంటే నేను రియాక్ట్ అవ్వాలి అనుకున్నా. సో చాలా వస్తాయి వాటిల్లో, బట్ కొన్ని ఏంటంటే చాలా స్పెసిఫిక్గా ఏదో మన లైఫ్ని పక్క నుండి చూసినట్టుగా మాట్లాడతారు. సో మీకు పెన్షన్ వస్తుంది, ఫెసిలిటీస్ ఉంటాయి, తర్వాత త్రీ మంత్స్కి ఒకసారి వన్ మంత్ లీవ్ ఉంటుంది, ఇన్ని లక్షల లక్షల జీతాలు ఉంటాయి. మెయిన్గా ఇదే పాయింట్ అనమాట, హైలైట్ చేసుకోండి. లక్షల లక్షల జీతాలు ఉంటాయి అని చెప్పి అన్నారు. సో మీకు ఒక విషయం క్లియర్ చేయాలి ఏంటంటే డిఫెన్స్లో ఏ సెక్టర్లో అయినా కానీ, అంటే ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ వీటిల్లో ఎక్కడా కూడా నిజంగా IT వాళ్ళకి వచ్చేంత లక్షల లక్షల జీతాలు అయితే ఇవ్వరండి. లక్షల లక్షల శాలరీ రావాలంటే చాలా పైన చాలా హై గ్రేడ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కొద్దిగా పే ఎక్కువ ఉంటుంది అనమాట. సో నార్మల్ పీపుల్కి అంత ఎక్కువ ప్యాకేజెస్ అయితే ఏమి ఉండవు. అది నిజంగా తెలిసిన వాళ్ళు అయితే ఆ మాట అనరు అదనమాట. సో ఫైనల్లీ మనం హంసల్ దీవిలో సాగర్ సంగమం దగ్గరికి వచ్చాం. ప్రస్తుతానికి మనకి ఎదురుగా కల్పి కనిపించేదంతా కూడా బే ఆఫ్ బెంగాల్. సో మా ఊర్లో బీచ్ ఉంది కదా, సో అది ఈ వాటర్ అంత క్లియర్గా ఉండవు అక్కడ. సో ఇక్కడ వాటర్ అయితే కూడా చాలా బాగున్నాయి. నేను చెప్పొచ్చేది ఏం లేదండి, ఎవరి అవసరాల కోసం వాళ్ళు జాబ్ చేసే మాట నిజమే, కానీ ఇందులో మాత్రం కొంచెం రిస్క్ ఉంటుంది. సో రిస్క్ లేనిదే ఏ జాబ్ ఉండదు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ రిస్క్ వేరు, ఆ రిస్క్ వేరు. సో ఇనీషియల్గా మనం జాబ్లోకి డబ్బుల కోసమే వెళ్ళినా, బట్ అక్కడ పీపుల్తో కలిసి అక్కడ ట్రావెల్ చేసి అంటే ఆ వాతావరణం చూసిన తర్వాత మనకి ఖచ్చితంగా ఎంతో కొంత దేశభక్తి అనేది ఫామ్ అవుతుంది మనసులో. దానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే. సో నేను ఒక ఆర్మీ పర్సన్ని పెళ్లి చేసుకుంటానని నెవర్ ఎక్స్పెక్టెడ్ అనమాట. So unexpectedly I got married to him. And ఆ తర్వాత తనతో పాటు నేను కూడా వేరే వేరే స్టేట్స్ ఇండియాలోనే తిరుగుతా తిరుగుతా తనతో పాటు ట్రావెల్ చేస్తా, డిఫెన్స్ కాంపౌండ్లో ఉంటూ ఆ మనుషులతో కలిసి ఉంటున్నప్పుడు ఆటోమేటిక్గా అసలు మీకు తెలియదండి, చెప్తే అర్థం కాదేమో మరి, ఆ ఫీల్ వచ్చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు బోర్డర్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎవరన్నా అవతల పక్క శత్రువు వస్తున్నాడు అనుకోండి, నేను ఆల్రెడీ ఈ విషయం చెప్పాను అంతకుముందు, ఖచ్చితంగా వాడితో ఫైట్ చేయాలనుకుంటారు, కానీ వాడు ఏదన్నా చేస్తే మనకి ఏదన్నా అయిపోతే మన ఫ్యామిలీ ఎట్లా అనే థాట్ వాళ్ళకి రాదనమాట. సో మరి అది దేశభక్తి కాక ఇంకేంటండి, ఖచ్చితంగా మరి అది దేశభక్తే అంటారు. సో అక్కడ ఆ మూమెంట్లో మరి ఫైట్ చేస్తారు కదా, సో అతన్ని రానివ్వకూడదు, ఏదైనా నేచర్తో అయినా ఫైట్ చేయాలి, మనుషులతో కూడా ఫైట్ చేయాలి. అలాగే అక్కడ చుట్టూ చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మైండ్ సెట్స్తో మనం వర్క్ చేయాలి. ఎంతోమంది ఉంటారనమాట ఆర్మీలో. సో అక్కడ మైండ్ సెట్తో ఒకరితో ఒకరు పడనోళ్ళు కూడా ఉంటారు. సో ఇది అన్ని రకాలు ఉంటాయండి. సో ఇక్కడ ఏంటంటే కొంచెం రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఉంటుంది, ఇది ఉంటుంది. బెనిఫిట్స్ అందుకే ఇచ్చేది, అంతేగాని బెనిఫిట్ బెనిఫిట్స్ కోసం మాత్రమే వీళ్ళు వెళ్ళరు. వీళ్ళు వెళ్ళి అలాంటి సిచ్యువేషన్స్ అన్ని ఫేస్ చేస్తున్నారు కాబట్టే ఇస్తారనమాట. సో కొంచెం కామెంట్ పెట్టేటప్పుడు కామన్ సెన్స్ యూస్ చేయండి చాలు. సో బీచ్లో దిగుదామని అనుకున్నాం, అక్కడున్న ఎండకి మళ్ళీ ఆ ఉప్పు నీళ్ళకి ఎందుకులే, అసలు ఇప్పటికే నన్ను చాలామంది వీడియోస్లో ఏంటక్క అలా అయిపోయారు, నల్లగా అయిపోయారు, ఏంటో తనకన్నా మీ హస్బెండ్ కన్నా మీరు ఏజ్డ్గా కనిపిస్తున్నారని కామెంట్స్ పెడుతుంటే ఇప్పటికే నాకు కొంచెం అయ్యో అవునా అనిపిస్తుంది. ఏం చేస్తాం, ఇక్కడున్న ఉప్పు గాలి వాతావరణానికి. అప్పటికి మాకు మార్నింగ్ కొంచెం మంచినీళ్ళు వస్తాయన్నమాట. సో గవర్నమెంట్ వాళ్ళు వదులుతారు కదా మున్సిపాలిటీ వాటర్, సో అవి పట్టుకొని వాటితోనే మేము స్నానాలు అవి చేస్తాం. ఇద్దరు చిన్నపిల్లలతో కొంచెం మెయింటైన్ చేయడం కష్టంగానే ఉంది. కొంతమందికి సెల్ఫ్ కేర్ అంటే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. సో చూద్దాం మనం కూడా, నేను కూడా కొంత చూసి మారాలి అనుకుంటున్నా. ఏమన్నా టిప్స్ ఉంటే కూడా చెప్పండి. సో ఈ బుడ్డోడు అటు తిరుగుతా ఇటు తిరుగుతా వచ్చి నా దగ్గరే కూర్చున్నాడు అనమాట. సో వీడిని చూడగానే మా పెద్ద పిల్లోడు గుర్తొచ్చాడు, వాడు అంతే అసలు సేమ్ అలాగే ఉన్నాడు. చాలాసేపు నా దగ్గరే కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ చక్కగా మొత్తం విప్పేసి బీచ్ దగ్గర వదిలేశారు ఆడుకోమని. భలే ఎంజాయ్ చేస్తున్నాడు వాడు మాత్రం. సో నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఒక బాక్స్లో కొంచెం ఫ్రూట్స్, కీరా, అట్లాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్వీట్ కార్న్ బాయిల్ చేశాను. సో అవన్నీ కూడా బాక్స్లో వేసేసుకొని వచ్చాం మేము. ఇక మధ్యాహ్నం లంచ్ చేయకుండా ఇవి తినేద్దాంలే అని చెప్పి, బట్ ఇవి తిన్నా మా హస్బెండ్కి ఆకలి తీరలేదంటే, నాకు ఆకలేస్తుందో అంటున్నారు. సో ఇక్కడ ఏమో ఫుడ్ ఏం లేదు, మసాలా బండి అవి మాత్రమే ఉన్నాయి. సో అక్కడే కూర్చొని చాలాసేపు టైం స్పెండ్ చేసాము.
అండ్ ఆ సిల్వర్ ప్లే బటన్
ఇప్పుడు కాదు, నాకు ఆల్రెడీ త్రీ మంత్స్ బ్యాకే వచ్చిందనమాట. కరెక్ట్గా ఇంకో టూ త్రీ డేస్లో మా డాడీ చనిపోతారు అనగా నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. సో అప్పుడు నేను అంటే ఆయన హాస్పిటల్లో ఉన్నారు, బట్ నేను ఆయన హెల్తీగా తిరిగి ఇంటికి వచ్చేస్తారనుకున్నా. సో అప్పుడు నేను ఓపెన్ చేయాలి అనుకున్నాను ఆ మూమెంట్లో, కానీ అది అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా ఆయనకి కొంచెం సీరియస్ అయిపోయింది. సో అప్పుడు నేనైతే ఓపెన్ చేయలేకపోయాను. ఇంకా నాకు ఓపెన్ చేయాలి అని కూడా అనిపించలేదు, దాన్ని అలా పక్కన పెట్టేశాను. సో మా హస్బెండ్ మళ్ళీ లీవ్కి వచ్చారు కదా, సో తనతో కలిసి ఏదైనా టెంపుల్కి వెళ్ళి అక్కడ ఓపెన్ చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ నేను ఈ వ్లాగ్ షూట్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టెంపుల్కే వెళ్ళాము. బట్ ఆ టెంపుల్లో వీడియో తీయొద్దని చెప్పి అక్కడ బోర్డు పెట్టారనమాట. సో అందుకే నేను టెంపుల్లో ఓపెన్ చేయలేదు, ఇంకా వీడియో కూడా షూట్ చేయలే. సో అది తీసుకొని ఇంకా డైరెక్ట్గా మేము బీచ్ దగ్గరకు వచ్చేసాము. అయితే ఇక్కడ ఇంకో విషయం, ఇక్కడ నేను సాగర్ సంగమం అని చెప్పాను కదా, అంటే కృష్ణా రివర్ వెళ్ళి బీచ్లో కలుస్తుంది. ఆ వ్యూ కూడా, ఆ వ్యూ ఇక్కడ నుంచి నేను నిలబడ్డ చోటు దగ్గర నుంచి ఆ స్ట్రైట్ వెనక్కి కనిపిస్తుంది కదా, అక్కడ అలా త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలంట. సో అక్కడికి ఆల్రెడీ త్రీ ఇయర్స్ నుంచి ఎవరిని పంపించడం మానేశారంట. సో రెస్ట్రిక్షన్స్ పెట్టేశారు. ఎందుకంటే అక్కడ ఒకే చోట ముప్పై అడుగులు లోతు ఉంటుందంట. సో మేము రాగానే ఫస్ట్ అడిగితే పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి, అది కూడా ఎవరిని పంపించట్లేదు, ఒకవేళ మీరు వెళ్ళి ఏమైనా రిక్వెస్ట్ చేస్తే పంపిస్తారేమో అన్నారు. కానీ మా వారేమో ఎవ్వరు వెళ్ళని చోటికి మనం వెళ్ళొద్దు అని చెప్పేసి తను వెళ్ళనివ్వలేదన్నమాట. అందుకని అక్కడే కూర్చొని టైం స్పెండ్ చేసాము. సో ఫైనలీ నేను ఇదిగోండి నా సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ పాస్ అయినందుకు నాకు ఒక ఒక లెటర్, అంటే అప్రిసియేషన్ లెటర్ ప్లస్ దాంతోపాటు ఈ సిల్వర్ ప్లే బటన్ పంపించారు. సో ఇది యూఎస్ నుంచి వచ్చింది నాకు. అండ్ నేను అట్లాగే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు ఛానల్ నేమ్ మార్చారేంటక్క అని చెప్పి. నేను అంతకుముందు స్టోరీస్ బై శ్రావ్స్ అని పెట్టాను. అయితే ఇప్పుడు ఎవరికన్నా అంటే మా అమ్మ ఏజ్ లాంటి వాళ్ళు ఎవరైనా అడుగుతుంటే చెప్పాలంటే వాళ్ళకి స్పెల్లింగ్ అది కొంచెం అంటే అర్థం కావట్లేదు అనమాట. నాకు ఎప్పటి నుంచో ఉండింది, అయినా ఇంగ్లీష్ పదాలతో కాకుండా మొత్తం అంటే తెలుగు అర్థం వచ్చేలాగా పెట్టుకోవాలి అని చెప్పి, అందుకే నేను దాన్ని Sravana Samayalu అని చెప్పి మార్చాను ఛానల్ నేమ్. సో ఫైనల్లీ ఇది నాకు హ్యాపీ మూమెంట్ అండి. బట్ ఇది ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ మా డాడీ గుర్తొచ్చారు నాకు. సో ఆ టైంలో వచ్చింది కదా, నాకు ఎందుకో ఓపెన్ చేయాలనిపించలే, అందుకే ఇంకా మా హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేసి సో తన దగ్గర నేను ఓపెన్ చేశాను. ఎందుకంటే ఇది రావడానికి తను నాకు చాలా సపోర్ట్ చేశారు. ఢిల్లీలో నేను ఇద్దరు పిల్లలతోటి ఇంట్లో వర్క్ ఇవన్నీ చేసుకుంటా చాలా టైమ్స్లో నేను అసలు అంటే పిల్లల్ని తన మీదకి వదిలేసి కొంచెం అలా వర్క్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఆ టైంలో చాలా ఓపిక్గా వాళ్ళని చూసుకున్నారు. సో ఏది అడిగినా ఎక్కడికి అడిగినా కాదనకుండా ఢిల్లీ మొత్తం తిప్పారనమాట. సో నా వీడియోస్లో ఎక్కువ ఢిల్లీ గురించే ఉంటుంది. చాలా ఓపిక్గా, ఎందుకంటే తనకు అసలు టైము ఖాళీ ఉండదు, దొరికినా పడుకోవాలనిపిస్తుంది. ఆ కొంచెం టైంని కూడా నా కోసం కేటాయించారు. సో నా ఛానల్ గ్రో అయ్యి అలా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడానికి తన రోల్ చాలా ఉందన్నమాట. ఈ హంసలదీవి బీచ్ దగ్గర వేణుగోపాల్ స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. సో మేము అదంతా చూసుకొని ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి మధ్యాహ్నం టూ అయింది. అక్కడ క్లోజ్ చేసేసారు. జస్ట్ దండం పెట్టుకొని వెళ్ళే దారిలో ఇక్కడ గుడి దగ్గర ఒక చిన్న అన్న సంతర్పణ జరుగుతుంది. ఏదో మా వారు ఆకలి తీరలేదు కదా, మేము అంటే మా ఊరు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏదన్నా బయట తినేద్దాం అని అనుకున్నాం. కానీ వెళ్ళే దారిలో ఏదో మా కోసమే పెడుతున్నట్టు అన్న సంతర్పణ జరుగుతుంది. కార్తీక మాసంలో వనభోజనాలు కూడా చేయలేదని చెప్పేసి ఇంకా అక్కడ ఆగి తిన్నాము. నిజంగా అన్నదాత సుఖీభవ. మేము ఈవినింగ్ అంటే నైట్ భోజనం కూడా చేయలే, అంత కడుపు నిండా తినేసాము పొలాల పక్కన కూర్చొని. ఇవాళ అయితే నాకు ఈ డే చాలా క్వాలిటీగా స్పెండ్ అయినట్టు అనిపించింది. సో డైరెక్ట్గా మా బుడ్డోళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు పికప్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. అలా తిని వెళ్ళిపోతే బాగుండదు కదా, నలుగురు తినే చోట ఖచ్చితంగా మనకి తోచినంత ఎంతో కొంత దక్షిణ వేయాలి. సో అక్కడ గుళ్ళో కొంచెం దక్షిణ చదివించేసి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో అది హంసలదీవి ఆర్చ్ వెనకాల. సో వచ్చే వాళ్ళు ఎవరైనా త్రివేణి సంగమంలోకి ఎంట్రీ అయితే లేదు, జస్ట్ బీచ్ చూసి వెళ్ళిపోవడమే.